సార్ నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు బోనం వెంకట నరసింహారావు.
కూటమి ప్రభుత్వం రైతుల్ని పూర్తిగా మోసం చేసింది, రైతుల పట్ల ఏమీ చేయలేదని వైసీపీ ఆరోపిస్తుంది. దాని గురించి మీరేమంటారు?
అసలు రైతుల గురించి మాట్లాడే హక్కు ఈ వైసీపీ ప్రభుత్వానికి లేదు. ఏం చేస్తుందంటే ఇన్సూరెన్స్ని మేము కడతామని చెప్పి ఏ రైతుకు కూడా ఇన్సూరెన్స్ కట్టుకోకుండా ఈ రైతులను ముంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం వచ్చినట్టుగానే ధాన్యం పండించిన కానీ ఏ రైతుకైనా సరే రైతుల్ని ఎంతో ముందు చూపుతాడు ఆదుకోవాలి రైతు ప్రభుత్వం అని చెప్పి మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ పాల్గొనే రామానాయుడు గారిని ఎప్పుడు నిరంతరం రైతుల కోసం ఆలోచిస్తూ రైతుల సంక్షేమం కోసమే పాటుపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని సపోర్ట్ తోటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని రైతులను బాగు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వచ్చినట్టుగానే కూటమి ప్రభుత్వం ముందు ఈ మురికాలు బాగు చేస్తాం కానీ డ్రైన్లు బాగు చేస్తాం కానీ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వమే. ఎప్పుడు ఈ గత 5 సంవత్సరాలు కూడా ఒక్క ప్రాజెక్టు గేట్లు కూడా గ్రీజు పెట్టలేని పరిస్థితి మనం చూసాం. మనం కూడా అలా తుంగభద్ర మన గేట్లు కొట్టుకుపోతే నిపుణులు కూడా చేతులు ఎత్తేస్తే కర్ణాటక ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే ఇక్కడ ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు మన రామానాయుడు గారిని వైఎల్ కేశవ్ గారిని పంపించి ఆ గేట్లని మన ప్రభుత్వం ఎంతో మళ్ళీ బాగు చేయించి ఆ నీటిని నిల్వించి మళ్ళీ రైతులకు అందించి లేక చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. రైతుల గురించి మాట్లాడే హక్కు వాళ్ళకి లేదు. పండించిన ధాన్యానికి 2 రోజుల్లో డబ్బులు పడుతున్నాయంటే అది ఈ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క గొప్పతనం. 3 నెలల్లో 4 నెలలు కూడా ఆ గత ప్రభుత్వంలో ధాన్యానికి డబ్బులు పడలేదు, ఎంతో ఇబ్బందులు పడ్డాం. అలాంటి ఇబ్బందులు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో లేదు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. ఒక్క 1000 రూపాయల పెన్షన్ పంపుతాకి 5 సంవత్సరాలు పెట్టిన ఈ నాయకుడు మనం మాట్లాడుతున్నాడు ఈ ప్రజల గురించి, సంక్షేమం గురించి. ఇచ్చిన మాట ప్రకారం పాత ఏప్రిల్ నుంచి కూడా ఇస్తానని చెప్పి వచ్చినట్టుగానే 7,000 ఇచ్చి ప్రతి నెల కూడా 4,000 పెన్షన్గా 6,000 వికలాంగులకి 15,000 కూడా ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. రైతుల గురించి ప్రజా సంక్షేమం గురించి పాటుపడే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోడ్లు ఎంత అధ్వానంగా ఉందో మనం చూసాం. వచ్చినట్టుగానే గుంతలు లేని ప్రభుత్వం, గుంతలు లేని రోడ్లను పెట్టి ఈ రోడ్లని బాగు చేయించిన ఘనత ఉంది. ఈ 5 సంవత్సరాలు ఎక్కడన్నా ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఒక రోడ్డు బాగు చేశారా? ఒక సంక్షేమ కార్యక్రమం చేశారా? ఒక అభివృద్ధి చేశారా? ఎన్ని కంపెనీలు ఇవాళ IT కంపెనీలు ఈ రాష్ట్రానికి వస్తున్నాయి? ఎంత సంక్షేమంలోకి వచ్చి ఈ నమ్మకం మీద ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి వలన సెంట్రల్ గవర్నమెంట్ వారి యొక్క సపోర్ట్ తోటి ఈ రాష్ట్రానికి ఎన్నో IT కంపెనీలు వస్తున్నాయి. అమరావతిని పరుగులు పెట్టిస్తాకే ఎన్ని నిధులు అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వచ్చి పనులు మొదలెడుతున్నది మనం చూస్తున్నాం.
నిరంతరం ఎప్పుడైనా సరే 40 సంవత్సరాల అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయించాలి, ఎలా ప్రజల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి, రైతులను ఎలా బాగు చేయించాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక ఇండస్ట్రీస్ట్ రావాలి అనేది ధ్యేయంతో పనిచేస్తుంటూ ఉంటుంటే ఏదో 13వ తారీఖు నుంచో ఎప్పటి నుంచో మళ్ళీ రోడ్డు ఎక్కుతాను రైతుల తరపున అని చెప్తున్నాడు. సిగ్గుండాలని మళ్ళీ రోడ్డు ఎక్కితే రైతుల తరపున ఏం చేశారు అసలు? అమరావతిని ఏం చేశారు? పోలవరం ఏం చేశారు? పోలవరం మీ టైంలో ఎంత ఉంది? గత 14-19 సంవత్సరాల్లో 70-72% అవుతే మీ 5 సంవత్సరాల్లో ఎంత చేశారు మీరు? ఇప్పుడు మళ్ళీ రేపు సోమవారం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పోలవరం వచ్చి ప్రతి సోమవారం పోలవరం చేసుకుని పరుగులు పెట్టేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో 2 సంవత్సరాల్లో పోలవరం కంప్లీట్ చేసి ఈ రైతాంగాన్ని అందరినీ మళ్ళీ ఎంతో సస్యశ్యామలంగా ఈ పంటల పండిలాగా ఎంతో జయంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇలాంటి ప్రభుత్వాన్ని విమర్శించక సిగ్గుండాలి. ఇగో ఈ రోజు చూసాం, మళ్ళీ అవంతి శ్రీనివాస్ గారు మాట్లాడాడు, పాత మాజీ మినిస్టర్. ఈ ప్రభుత్వం 6 మాసాలు అవ్వలేదు, ఇంత సంక్షేమం కడుతున్నారు, మనం రోడ్డు ఎక్కితే సిగ్గి మమ్మల్ని రోడ్డు ఎక్కమంటున్నాడు. ఆ రోడ్డు ఎక్కితే మాకు ఇష్టం లేక నేను ఇవాళ పార్టీ రిజైన్ చేస్తున్నానని చెప్పి ఇవాళ మరి ఇంకా సిగ్గుందా మీరు మా ప్రభుత్వం గురించి మాట్లాడతాకే? ఎప్పుడైనా సరే ప్రజల కోసం సంక్షేమం కోసం పాటుపడి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు. మా ఇక్కడ పాలకొల్లు నియోజకవర్గం చూసుకోండి, చంద్రబాబు మన ప్రీతం మంత్రి వారు అవునంటేనే ప్రతి డ్రైను మురికాలు బాగు చేయించి పిచ్చి మన ప్రతి కాలువలో మళ్ళీ డొక్కలన్నీ తీయించి తూటది బాగు చేయించి పిచ్చికారి చేయించి, ఒకవేళ మురికాల్లోకి వెళ్ళకపోతే పిచ్చికారులు చేయించి కూడా మురికాలను బాగు చేయించిన ఘనత ఈ పాలకొల్లు నియోజకవర్గం జరుగుతుంది. ఎప్పుడైనా సంక్షేమం గురించి అభివృద్ధి గురించి మాట్లాడాలి, పని చేయాలంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో అవుతుంది. ఈ మళ్ళీ జగన్ గారు వస్తే ఈ రాష్ట్రం నాశనం అవుతుందని ప్రజలందరూ కూడా 11 సీట్లు ఇచ్చారు. ఇంకా అతని జీవితంలో ఈ ఈ రాష్ట్రంలో ఆయన నమ్మి ప్రజలు ఎవరూ లేరు, అంత మోసపోయి ప్రజలు ఎవరు లేరు. ఒకసారి మోసం చేశాడు, మోసపోయారు. ఇంకా అతన్ని గురించి పనిచేసి వాడు ఎవడో లేడు. ఉన్న నాయకులు కూడా వచ్చేస్తున్నారు. ఇంకా అతను చదువుకుని ఏ బెంగళూరు వెళ్తున్నాడు కదా, ఇప్పుడు 20 సార్లు వెళ్ళాడండి బెంగళూరు. ఇంకా ఏ బెంగళూరునో ఎక్కడికి వెళ్ళి ఆయన వ్యాపారాలు చూసుకుంటాం మంచిదని తెలియజేసుకుంటున్నాం.